విజయవాడ ఎన్టీఆర్ యూనివర్సిటీలో మెడికల్ కాలేజీ విద్యార్థులపై జరిగిన దాడిని ఖండిస్తున్నట్లు వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వంశీ యాదవ్ తెలిపారు. ఇవాళ వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో విద్యార్థి విభాగ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. మెడికల్ కాలేజీ విద్యార్థులు పీఆర్ సర్టిఫికేట్ ఇవ్వాలని అడుగుతుంటే కాలయాపన చేస్తూ వారిని జుట్టు పట్టుకుని కొట్టడం బాధాకరమని వంశీ యాదవ్ అన్నారు. మెడికల్ కాలేజీ విద్యార్థులకు పీఆర్ సర్టిఫికేట్లు అందజేయాలని వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరపున ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వంశీ యాదవ్.
నా పేరు వంశీ యాదవ్, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు నిన్నటి రోజున విజయవాడ ఎన్టీఆర్ యూనివర్సిటీలో జరిగినటువంటి మెడికల్ కాలేజ్ విద్యార్థులపైన దాడులను వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకోసమంటే ఈరోజు మెడికల్ విద్యార్థులు సంవత్సరం పాటు ఇంటర్న్షిప్ పేరుతోన ఉచితంగా ఊడిగం చేయించుకొని ఈరోజు వాళ్ళు పిఆర్ సర్టిఫికేట్ అడుగుతూ ఉంటే చైర్మన్ మీద రిజిస్టర్, రిజిస్టర్ మీద చైర్మన్ దొబ్బుకుంటూ కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన ఉంది. ఈరోజు మెడికల్ విద్యార్థులని వాళ్ళు చిన్నచూపు చూస్తూ వాళ్ళ విద్యార్థుల జీవితాలతోన చెలగాటమాడుతున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పిఆర్ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇవ్వాల్సిందిగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ పిఆర్ సర్టిఫికేట్ కనుక ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా కూడా మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తూ, ఈరోజు మీరు ఏదైతే ఆ రోజు ఇంటర్న్షిప్ ద్వారా సంవత్సరం పూర్తి చేసుకున్న వెంటనే మీకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇస్తారని చెప్పేసి ఆ రోజు చెప్పేసి ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఈరోజు మెడికల్ విద్యార్థులపైన దాడులు చేపిస్తూ ఉన్నారంటే పోలీస్ వ్యవస్థని ఏ విధంగా నిర్వీర్యం చేస్తూ విద్యార్థులపైన దాడులు చేయడానికే మీరు ఉపయోగిస్తున్నారా? ఈరోజు మెడికల్ విద్యార్థులపైన కేసులు కట్టడానికే పోలీస్ వ్యవస్థను మీరు ఉపయోగిస్తున్నారా అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మహిళా విద్యార్థులను కూడా చూడకుండా వాళ్ళని తలకాయ పట్టుకొని వాళ్ళ జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్తున్నటువంటి పరిస్థితి నిన్న విజయవాడ నడిబొడ్డులో చూసాం. ఎన్టీఆర్ యూనివర్సిటీ దగ్గర వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు ఏదో ధర్నాలు చేసుకుంటూ ఉంటే, వాళ్ళ డిమాండ్స్ ఏదో వాళ్ళు తెలియజేసుకుంటూ ఉంటే ఈ పోలీస్ వ్యవస్థ పోయి వాళ్ళని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వచ్చి వాళ్ళ మీద కేసులు పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది ఈ రాష్ట్రంలో అని కూడా మేము ఎన్డీఏ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఆ రోజు అధికారంలోకి వచ్చే ముందు ప్రతి విద్యార్థికి కూడా మేము న్యాయం చేస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు న్యాయం చేయడం లేదు? ఎందుకు విద్యార్థులపైన కేసులు కడతా ఉన్నారు? విద్యార్థుల పక్షాన మాట్లాడుతున్నటువంటి విద్యార్థి నాయకులపైన ఎందుకు మీరు కేసులు కడతా ఉన్నారని చెప్పేసి వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ దొంది వైఖరిని ఇలాగే మీరు కొనసాగిస్తే రాబోయే రోజుల్లో మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. రాబోయే ఎలక్షన్లలోనే రాష్ట్ర ప్రజలు మరియు విద్యార్థులు ప్రతి ఒక్కరూ మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఒళ్ళు దగ్గర పట్టుకొని మీరు పరిపాలన చేయాల్సిందిగా మీకు తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.